ప్రభునందు ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. ప్రియులారా, యెషయా గ్రంథం మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ఇలాగూ వ్రాయబడి ఉన్నది. దయచేసి చూడండి. రండి, మన వివాదము తీర్చుకుందము. మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లబడును. కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రుబొచ్చు వలె తెల్లని వగును. ప్రియులారా, ఈ మాట దేవుడు ఎవరితో మాట్లాడుతున్నాడు అనేది మనం చూస్తే ఇజ్రాయేలీలతోనే ఈ మాట మాట్లాడుతున్నాడు. ఏంటి ఇజ్రాయేలీలతో దేవునికున్న వివాదం ఏంటి? ప్రియులారా, మొదటి అధ్యాయం మొదటి నుండి మనం చదివితే, ఎద్దు తన కామాందు నెరుగును, గాడిద తన సొంత వాని దొడ్డి నెరుగును, ఇశ్రాయేలుకు తెలివి లేదు, నా జనులు యోచింపరు అంటూ దేవుడు తన బాధను వెళ్ళగక్కుతున్నాడు, వ్యక్తం చేస్తున్నాడు. ఎవరితో అంటే ఆకాశముతో, భూమితో. వాళ్ళు ఏం చేస్తున్నారంటే తిరుగుబాటు చేస్తున్నారట. ప్రియులారా, ఏంటా తిరుగుబాటు అంటే ప్రభునందు ప్రియులారా, ఆ అధ్యాయం మనం చదివితే దేవుని మాటను వారు మీరిపోయారు. దేవుడు వారిని ఏమంటున్నాడు చూడండి, మూడో వచనంలో, నేను రెండో వచనంలో, నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేస్తిని, వారు నా మీద తిరుగుబాటు చేసి ఉన్నారు. ప్రియులారా, అపోస్తులుడైన పౌలు ఇజ్రాయేలులను ఉద్దేశించి చెబుతూ కొరింథీయులకు రాసిన పత్రికలో, వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై పరిశుద్ధ బైబిల్ గ్రంథంలోని సంగతులు వ్రాయబడి ఉన్నాయని పౌలన్న చెబుతారు. ప్రియులారా, ఇక్కడ దేవునితో దేవుని ప్రజలకు వివాదం. మరి మనకు దేవునికున్న వివాదం ఏంటి? క్రైస్తవ సంఘానికి దేవునికున్న వివాదం ఏంటి? ఈ విషయాన్ని మనం గమనిస్తే మనం ప్రకటన గ్రంథంలో దేవుడు సంఘాలకు లేఖలు వ్రాస్తూ, నీవు యెజెబెలను స్త్రీని ఉండనిచ్చుచున్నావు, నీతో నాకు వైరమున్నది, జారత్వము చేయుటకును విగ్రహములకు అర్పించిన వాటిని తినుటకును అది తన దా నా దాసులకు నేర్పించుచున్నది.
నీవు దాన్ని ఎందుకు ఉండనిచ్చుచున్నావు అంటూ దేవుడు తన సంఘాన్ని, ఆ సంఘ దూతను గద్దిస్తూ ఉన్నాడు. ప్రియులారా, దేవునికి దేవుని ప్రజలకు మధ్య వివాదాన్ని పెట్టేటువంటి దుష్ట శక్తులు ఇంకా బ్రతికే ఉన్నాయి. ఆనాడు ఇశ్రాయేలీలను దేవునికి దూరం చేసిన శక్తులే ఈనాడు మనలను కూడా దేవునికి దూరం చేస్తున్నాయి. ఏలియా ప్రవక్త కాలంలో యెజెబెల్ అనేటువంటి స్త్రీ ఇజ్రాయేలీలు భయంకరంగా చెడిపోవడానికి కారకురాలైంది. అలాగే ఈ దినములలో యెజెబెలు ఆత్మ, బ్రతికే ఉన్నటువంటి యెజెబెలు ఆత్మ దేవుని ప్రజలు దేవునికి విరోధంగా తిరిగేటట్లుగా, తిరుగుబాటు చేసేటట్లుగా కారణమైంది. మరి వారు దేవుడెవరో తెలుసుకునే దగ్గర తడబడి దేవుని కోపానికి గురయ్యారు. మరి మనమేంటి? మనకు దేవుడంటే ఏంటో తెలుసు, కానీ దేవుని మార్గము, నేనే సత్యమును జీవమును మార్గమునై ఉన్నానని చెప్పిన యేసుక్రీస్తు ప్రభు యొక్క మార్గాన్ని గురించి ఈనాడు వివాదం నడుస్తుంది. ఇదే త్రోవ, దీనిలో నడువుడి అని వెనుక నుండి ఒక స్వరం వినబడుతుందని ఈ యెషయా గ్రంథ ప్రవక్తే యెషయా గారే ప్రవచించారు. మరి ఈనాడు క్రైస్తవ సమాజం ఒకే త్రోవలో నడుస్తున్నారా? యేసుక్రీస్తు దేవుడు అనేంత వరకు మాత్రమే వారు ఏకీభవిస్తూ మిగతా విషయాలలో విభేదాలతో ఉన్నారు. ఆనాడు ఇశ్రాయేలీలు రెండు తలంపుల మధ్య తడబడ్డారు. కానీ ఈనాడు దేవుని ఇశ్రాయేలు అని చెప్పబడుతున్న క్రైస్తవ సమాజం అనేక తప్పుడు బోధల చేత తడబడుతున్నారు. ఒకడు పాత నిబంధన కొట్టివేయబడింది అంటాడు, ఒకడు అనుసరించాల్సిందే అంటాడు. ఏమండి, ఒకడు ఆత్మవరాలు ఉన్నాయంటాడు, ఒకడు లేవంటాడు. ఇలా నానా రకాలైన బోధలతో క్రైస్తవ సమాజం క్రీస్తుని ఎరిగి ఉన్నను క్రీస్తులో, క్రీస్తు మార్గములో ఉన్న సత్య విషయాలను గురించి ఎరుగక పొరబడుతున్నారు. పొరబడటమే కాదు, వారు దేవునితో వివాదములో ఉన్నారని కూడా చెప్పుటకు చింతిస్తున్నాం. ప్రభునందు ప్రియులారా, యేసు రక్తంలో విమోచింపబడి కూడా దేవునితో వివాదం కొనసాగటం అనేటువంటిది జరుగుతుందా అంటే తప్పక జరుగుతుంది, తప్పక జరుగుతుంది. ఎవరు వాళ్ళు అంటే శరీర సంబంధులు. మీరు కొరింథీ పత్రిక చదివితే బైబిల్ గ్రంథంలో ఆత్మ సంబంధులు, శరీర సంబంధులు అనేటువంటి రెండు కేటగిరీని పరిచయం కేటగిరీస్ని పౌలన్న పరిచయం చేస్తాడు. ఆత్మ సంబంధులు ఆత్మానుసారంగా, శరీరానుసారులు శరీర అనుసారంగా వ్యవహ వ్యవహరిస్తారని చెబుతూ ఈ శరీరానుసారులు ఎవరు అని డిక్లేర్ చేశాడంటే అన్యులు కాదు, రక్షణ పొందిన వారే.
ఈ శరీరానుసారమైన మనసును బట్టి మనం దేవునితో వివాదాన్ని కొని తెచ్చుకుంటున్నాం. కాబట్టి మన మనస్సు నూతనపరచబడాలి, యేసయ్య రక్తంలో కడుక్కోవాలి, దేవా మా కనులను తెరువమని ప్రార్థించాలి. దేవునితో మనకున్నటువంటి వివాదాన్ని తీర్చుకోవాలి. ఏమిటా వివాదం అంటే దేవుని మార్గాన్ని గురించి. ఇదే త్రోవ దీనిలో నడువుడు అన్న అపోస్తుడైన క్షమించండి యెషయా చెప్పిన మాట, అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రెండో రెండవ పత్రికలో చెప్పిన మాట పదకొండో అధ్యాయంలో, మేమందరము ఒక ఆత్మ వలన ఒక అడుగు జాడల్లో నడుచుకున్నామని. మా రెండు మాటలను మీ ముందుకు తీసుకొస్తూ, మరి ఆ రెండు మాటల ప్రకారంగా మనం ఉన్నామా? లేము. దీనికి కారణం ఎవరు? యెజెబెలు ఆత్మ, యెజెబెలు ఆత్మ, సాతాన్ అన్నమాట. కాబట్టి ఇది గమనించాలి అంటే మరొక్కసారి యేసుక్రీస్తు ప్రభు గుడ్డివాడిని స్వస్థపరిస్తే వానికి మనుషులు కనపడుతున్నారంట, కానీ చెట్లులా కనపడుతున్నారంట, కదులుతున్నారంట. ఆ దృష్టిలోపం ఇంకా కుదర్చబడలేదు. కాబట్టి వెంటనే మరలా యేసు ప్రభు ముట్టి వారిని రోగాన్ని కుదర్చగా, ఇప్పుడు తేటగా కనపడుతున్నారు, మనుషులు మనుషులాగే కనపడుతున్నారని అతడు అంటారు. అలా మరొకసారి మనం దేవుని రక్తంలో కడుక్కొని దేవా నీ సత్యం ఏమిటి దానిని వెంబడించి నిత్య జీవములోనికి వచ్చినట్లు నాకు సహాయం చేయండి అని ప్రార్థన చేద్దాం. ప్రభు మనకు సహాయం చేయనుగాక. వివాదాన్ని పరిష్కరించుకుందాం. Praise the Lord. మీ అందరికీ వందనాలు.